నకిలీ విత్తనాలు సరఫరా చేసి అమాయక రైతులను మోసం చేస్తే పీడీ యాక్టు నమోదు చేస్తామని జిల్లా కలెక్టర్ హరిచందన హెచ్చరించారు. శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు నల్గొండ జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ, నల్గొండ జిల్లాలోని అన్ని మండలాల్లో సరిపడా విత్తనాలు అందుబాటులో ఉన్నాయని, ఎటువంటి కొరత లేదని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు. జిల్లాలో లైసెన్స్ ఉన్న డీలర్ల వద్ద మాత్రమే ప్యాకేజీ ఉన్న విత్తనాలు కొనుగోలు చేయాలని ఆమె రైతులను కోరారు. లూజు విత్తనాలు అమ్మినట్లు తమ దృష్టికి వస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నకిలీ విత్తనాలు అమ్ముతున్నట్లు తెలిస్తే help line number seven two triple eight triple zero two త్రీకి ఫోన్ చేయాలని సూచించారు. నకిలీ విత్తనాలను అరికట్టడానికి, నకిలీ విత్తనాలు అమ్మే వారిపై ఉక్కుపాదం మోపడానికి క్షేత్రస్థాయిలో పోలీసులు, వ్యవసాయ శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులతో కూడిన టీం ఏర్పాటు చేశామని ఆమె తెలిపారు.
ఉంటాము. ఎవరైనా సరే, అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, మనం ఈ press conference just awareness create చేయడానికి పబ్లిక్లో. మీ అందరికీ తెలుసు, ఆ, మనకి ఆ, జిల్లాలో సఫిషియంట్ సీడ్ క్వాంటిటీస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఆల్సో ఎక్కడ కూడా షార్టేజ్ లేదు. అయినా సరే కొంచెం ఫాల్స్ న్యూస్ స్ప్రెడ్ అవుతుంది that sufficient green manure seed లేదని, లేకపోతే కాటన్ సీడ్ అవైలబుల్ లేదు, ప్యాడీ సీడ్ అవైలబుల్గా లేదు అని. ఆ, అలాంటి అపోహలు ఎవరికి అవసరం లేదు. మనకి హండ్రెడ్ పర్సెంట్ సీడ్ అన్ని మండలాల్లో nine hundred and forty one outlets ఉన్నాయి మన జిల్లాలో. అన్ని జిల్లా అన్ని ఆథరైజ్డ్ అవుట్లెట్స్లో సీడ్ అవైలబుల్గా ఉంది. సీడ్ స్టాక్ ఏ ఏ ఫార్మర్కి ఏ విధమైన ప్రాబ్లం లేదు. ఫార్మర్స్ కూడా ఆ, దాని విషయంలో ఆందోళన చెందక్కర్లేదు. ఆ, ఎక్కడైనా సరే ప్రాబ్లం ఉంటే కూడా మేము ఆ ప్రాబ్లమ్ని అడ్రస్ చేయడానికి ఒక హెల్ప్ లైన్ నంబర్ మన జిల్లాలో ఓపెన్ చేయడం జరిగింది. ఆ హెల్ప్ లైన్ నంబర్ కూడా ఇప్పుడు మీకు చెప్తాము. అండ్ అదే కాకుండా ఈచ్ మండల్ వైజ్ జిల్లా మొత్తంలో కూడా స్పూరియస్ సీడ్ అమ్మకుండా, ఫార్మర్స్కి ఎక్కడ ప్రాబ్లం లేకుండా మేము ఆ, ఈ జాయింట్ టీమ్స్ వేయడం జరిగింది. ఆ జాయింట్ టీమ్స్లో police, agriculture staff and also district revenue staff ఉన్నారు. విలేజెస్లో కూడా ఎంపీఓస్ అండ్ విలేజ్ సెక్రటరీస్ అందరు కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఫార్మర్స్కి ఇప్పుడు మనకి ఆథరైజ్డ్ డీలర్స్ దగ్గర ఈ nine hundred and forty one dealers కాకుండా బయట లూజ్ సీడ్ కొని ఆ, మోసపోవద్దని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకు అంటే లూజ్ సీడ్ వ్యాలిడిటీ సరిగ్గా ఉండదు అండ్ వాళ్ళకి ఈల్డ్ కూడా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ఏ ఇష్యూస్ ఉన్నా local mandal agriculture officers and agriculture extension officers each రైతు వేదికలో అవైలబుల్ ఉన్నారు. వారిని వాళ్ళు సంప్రదించి ఏ సీడ్ తీసుకోవచ్చు, ఎలా తీసుకోవచ్చు అని వారు గైడ్లైన్ తీసుకోవచ్చు. మన హెల్ప్ లైన్ నంబర్ వచ్చేసి district help line number seven two triple eight double four zero two three. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, seven two triple eight double four zero two three. ఇది ఫార్మర్స్కి ఎవరైనా సరే ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే కనుక వారికి వారు ఇమీడియట్గా ఈ నంబర్ కాల్ చేసి వాళ్ళు గైడ్లైన్ తీసుకోవచ్చు. మనకి ఇప్పుడు ఫార్మర్కి వచ్చేసి దాంచా వచ్చేసి అఫీషియల్ గవర్నమెంట్ ఫార్మర్ కాస్ట్ వచ్చేసి thousand and sixteen hundred and sixteen rupees వస్తుంది. తర్వాత పిల్లి పెసర వచ్చి థౌజండ్ ఎయిటీ ఫోర్ రూపీస్కి అఫీషియల్ అవుట్లెట్స్లో దొరుకుతుంది. And also cotton sixty four రూపీస్కి కాటన్ సీడ్ అఫీషియల్గా దొరుకుతుంది. సో ఎక్కడ కూడా ఫార్మర్స్ యాజిటేట్ అవ్వకూడదని వారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.